Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. కుండపోత వర్షాలకు ప్రాజెక్టులకు వరద ఉధృతి పెరిగింది. గద్వాల జిల్లాలోని జూరాల ప్రాజెక్టు వరద ప్రవాహం క్రమక్రమంగా పెరుగుతుంది. జూరాల ప్రాజెక్టు ఇన్ఫ్లో డెబ్బై వేలు, అవుట్ఫ్లో ముప్పై ఏడు వేల రెండు వందల అరవై ఏడు క్యూసెక్కులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం మూడు వందల పద్దెనిమిది పాయింట్ ఐదు ఒకటి ఆరు మీటర్లు కాగా ప్రస్తుత నీటి మట్టం మూడు వందల పదిహేడు పాయింట్ నాలుగు నాలుగు రెండు సున్నా మీటర్ల వరకు నీరు చేరాయి. నీటి నిల్వ సామర్థ్యం తొమ్మిది పాయింట్ ఆరు ఐదు ఏడు టీఎంసీలుగా కాగా ప్రస్తుత నీటి నిల్వ ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది ఎనిమిది టీఎంసీలుగా ఉంది. జూరాలకు వరద ప్రవాహం పెరగడంతో ఆ ప్రాజెక్టు నిండుకుండలా మారింది. దీంతో ప్రాజెక్టుకు చూసేందుకు జనాలు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. జూరాల నుంచి దిగువకు కృష్ణమ్మ పరుగులు పెడుతున్న దృశ్యాలను పర్యాటకులు తమ కెమెరాల్లో బంధిస్తున్నారు.